మన కంప్లీట్ మన వ్యాక్సే మనం ఒక మెషిన్లో పెట్టి ఈ అచ్చులు అంటే ఈ హెగ్జాగోనల్ అచ్చు పోసి పెడతాం అనమాట. కనిపిస్తుందండి అందరికీ? సో దీనివల్ల ఏమవుతుందంటే మనం నార్మల్గా ఫ్రేమ్ ఇట్లా పెడితే కట్టుకుంటుంది, బట్ ఏంటి అంటే టైం పడుతుంది. అదే మనం ఈ షీట్ కనుక దీనికి పెట్టామనుకోండి 50% బర్డెన్ అనేది తగ్గి దీనిపైనే అది కట్టుకుంటూ వెళ్తుంది అనమాట. సో అండ్ ఇది పెట్టడం కూడా చూడండి, ఇక్కడ మీకు ఇక్కడ ఉంది కదా, సో ఇందులో నుంచి జిగ్జాగ్, ఎందుకంటే దానికి సపోర్ట్ కోసం ఆ వైరుకు సపోర్ట్ ఉంటుంది. అండ్ కొద్దిగా ఏమన్నా అచ్చు పోయినా సరే ప్రాబ్లం లేదు, అవి మళ్ళీ రిటర్న్ కట్టేసుకుంటాయి.
ఇవన్నీ అతికించుకుంటాను వెంటనే.
అండ్ ఇది చూసారా, ఇక్కడ మనం ఇందులోకి కొంచెం లోపలికి ఇట్లా అనేసుకొని ఈ ఇందులోకి కొద్దిగా ఓకేనా చేసి తర్వాత ఒక క్యాండిల్ తోటి అక్కడొక డ్రాప్ అక్కడొక డ్రాప్ వేసేయండి. ఎందుకంటే మనం దీన్ని ఇలా పెడతాం, ఇలా పెట్టంగానే కింద పడకుండా సపోర్ట్ ఒక్కరోజు. అదే మీరు 1 డే తర్వాత రండి మొత్తం అతికిచ్చేసుకుంటుంది. మనం ఆ ఒక్క రోజు ఇట్లా జారిపోకుండా మనం దీంట్లో ఇది బాగా లోపలికి ఇట్లా పెట్టేసి క్యాండిల్ పెట్టి అక్కడ ఒక డ్రాప్ అక్కడ ఒక డ్రాప్ వేసుకుంటూ వెళ్తే. సో ఇలాంటి షీట్స్ మీరు ఎప్పుడు యాడ్ చేస్తారు? మీరు డివిజన్ చేసినప్పుడు, లేదా మనకు ఆ బాక్స్లో షీట్ పాతగైనప్పుడు, లేకపోతే ఇంకా ఫ్రేమ్ పడతాయి అన్నప్పుడు ఇలాంటి షీట్స్ యాడ్ చేసుకుంటారు. అండ్ ఒక బాక్స్లో ఒక్కటేసారి 4-5 షీట్లు యాడ్ చేయొద్దు, ఒక్కొక్క షీట్ యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే 4-5 పెట్టారనుకోండి అది దేంట్లో వర్క్ చేయాలో తెలియక దేంట్లో చేయదు. అండ్ అన్ని చేయాలన్నా కూడా దానికి కన్ఫ్యూజన్. సో అందుకని ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క ఫ్రేమ్ పెట్టుకుంటూ వెళ్ళాలి. చెక్ చేయండి, 2-3 డేస్ తర్వాత వచ్చేసరికి మీకు అర్థమైపోతుంది దీని సైజు పెద్దగా అవుతుంటుంది, లావ్ అవుతుంటుంది. ఇది ఇటు సైడ్ పెడుతుంది, ఇటు సైడ్ పెడుతుంది. మీరు నార్మల్ ఫ్రేమ్ చూడండి, ఈ ఫ్రేమ్ చూడండి.
4-5 డేస్ తర్వాత ఇది అయిన తర్వాత ఇంకోటి పెట్టుకోవచ్చు.
4-5 డేసే కాదండి, అట్లీస్ట్ ఒక 15 డేస్ 1 మంత్ పడుతుంది టైం. మనం ఇందులో మళ్ళీ ఎగ్స్ పెట్టి ఇవన్నీ బయటికి వచ్చి మనకు ఒక 1 మంత్ టైం, మనకు 24 డేస్ కదా లైఫ్ సైకిల్ దాన్ని. ఇందులో మళ్ళీ ఎగ్స్ పెట్టి అవి బయటికి వచ్చి దీనికి ఓకే ప్లేస్ సరిపోయింది అన్నప్పుడు ఇంకొక షీట్ యాడ్ చేసుకోండి. అట్లా రెగ్యులర్గా షీట్లు ఏమి యాడ్ చేసుకోవాల్సిన పని లేదు, ఓకేనండి. ఇది సిఎఫ్ షీట్ పెట్టేది అనమాట. ఇట్లాంటి ఎంటీ ఫ్రేమ్స్ దొరుకుతాయి, సిఎఫ్ షీట్లు సపరేట్గా దొరుకుతాయి. మీకు ఎన్ని ఎంటీ ఫ్రేమ్స్, ఎంటీ ఫ్రేమ్ వచ్చేసి ఈచ్ 250 సారీ 20 రూపీస్ ఉంటుంది. ఈ ఫ్రేమ్స్ వచ్చేసి ఇది కేజీ లెక్క ఉంటుందండి. ఇది చాలా క్వాలిటీ, ఇది తక్కువ క్వాలిటీ అయితే కేజీకి ఎక్కువ షీట్స్ వస్తాయి. ఇది మంచి క్వాలిటీది. మేము ఒక షీట్ లెక్కిస్తున్నాం అనమాట. మీరు ఒక షీట్ లెక్క అయినా తీసుకోవచ్చు, కేజీ లెక్క అయినా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది కంప్లీట్ మా వ్యాక్స్ తోటి మెషిన్లో పెట్టి తీస్తున్నాం అనమాట. కేజీ వచ్చేసి మీకు 600 రూపీస్ పడుతుందండి. 10-11 వస్తాయి. పర్ షీట్ అయితేనేమో 60 రూపీస్ ఇస్తాం. మన వ్యాక్స్
తేనెటీగల్లో.
నుంచి వ్యాక్సే.
అదే మీరు బీస్ వ్యాక్స్ కాకుండా ఇంకేమైనా పెడితే కట్టదు ఇది, దానికి ఇష్టం ఉండదు అనమాట.
Okay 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 okay.
మీరు కంప్లీట్ వ్యాక్స్, అందుకే బయట మార్కెట్లో చాలామంది ఈ వ్యాక్స్ బదులు వేరే కూడా అమ్ముతారు. అవి పెడితే మీకు ఎన్నిసార్లైనా కట్టవు. మేము అట్లా బయట తీసుకోకుండా మేమేం చేస్తామంటే మా కంప్లీట్ వ్యాక్స్ తోటి మేమే మెషిన్, హైదరాబాద్లో ఒక ఆయన ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళి మెషిన్లో చేయించుకొని వస్తాం. ఎందుకంటే అట్లా చాలాసార్లు 2-3 సార్లు పెట్టడము, అది పని చేయకపోవడం, పెట్టడం పని చేయకపోవడం 2-3 సార్లు అయ్యాక మాకు అప్పుడు సరే మన వ్యాక్స్ తోటే చేద్దామని చెప్పేసి మా వ్యాక్స్ తోటి చేస్తాం. కంప్లీట్ ప్యూర్ బీస్ వ్యాక్స్, మీకు కలర్ కూడా అర్థమయ్యే ఇదే కలర్ ఉంటుంది మీకు బీస్ వ్యాక్స్ కూడా.